ఇప్పుడు అలయన్సెస్ అనేవి దేశంలో కొత్త కాదు ఇప్పుడు బీజేపీ కూడా అనేక పార్టీలతో అలయన్స్లో ఉంది మీరు చూస్తే మూడు వందల కోడి మన మోడీ గారికి వచ్చాయి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కానీ ఎలయన్స్ పార్టీలతో కలిపి మూడు వందల యాభై మూడు లోక్సభలో మోడీ భారతీయ జనతా పార్టీకి ఉన్నాయి అలయన్స్లు అంటే ఇప్పుడు ఒక భావస్వారూప్యం కలవంటి పార్టీలు అవనండి వ్యక్తులు అవనండి ప్రాంతం మంచి కోరుకున్న వాళ్ళు ఈ రాష్ట్రం మంచి కోరుకున్న వాళ్ళు దేశం మంచి కోరుకున్న వాళ్ళు కలస్తలో ప్రజలకి మంచి జరుగుతుంది ప్రాంతానికి మంచి జరుగుతుంది సరే ఇప్పుడు దానివల్ల కొంత విమర్శలు కొంతమంది గిట్టన వాళ్ళు విమర్శించవచ్చు లేకపోతే ఓడి అనే భయంతో కొంతమంది విమర్శించవచ్చు కానీ ఏదైనా కానీ రాష్ట్ర ప్రయోజనాలు ప్రజల ప్రయోజనాలు ఈ దేశ ప్రయోజనాలు ముఖ్యంగా ముఖ్య ఎజెండాగా

బీసీలు అంటే మా గోగుల్ రమణ ఉన్నాడు చూసేవారు డిప్టీ మేయరు మూడు సార్లు కార్పొరేటర్ చేశాడు ఈ పార్టీకి నగర జనరల్ సెక్రటరీ చేశాడు మత్స లేకుండా ఐదేళ్ళు మీరందరూ కూడా మీకు తెలుసు ఐదేళ్ళు మేము డిప్టీ మేయర్ ఇస్తే ఒక్క మత్స్య లేకుండా డిప్టీ మేయర్ చేశాడు అది బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటే నీతి నిజాయితీ క్యారెక్టర్ ఇవన్నీ ఉన్నాడు అంతేకాని కాల్ మనీ వ్యాపారాలు సెక్స్ ర్యాకెట్లు బోండాగిరీలు రౌడీగిరిజం చేసేవాళ్ళు బీసీని నేను అనుకోవట్లా అని కోట్లు గోడలు సంపాదించుకున్నాడు బీసీ అంటే ఎస్ బీసీకి ఇవ్వాలి ఎస్సీకి ఇవ్వాలి మైనార్టీకి ఇవ్వాలి పేదవాళ్ళకి ఇవ్వాలి వెనకబడిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలి అటు నిరుపేదవాళ్ళు అయినా క్యారెక్టర్ వాళ్ళు కాళ్ళతానం పెడతాం మేము కాళ్ళకి వంగి నమస్కారం పెడతాం వాళ్ళ ఇంటికి వెళ్ళి భోంచేస్తాం వాళ్ళు వండితే బయటిని తెచ్చి కాదు కానీ గాల్మనీ బీసీలని భూకప్ా బీసీలని జనాన్ని హింసించి డబ్బులు చేసుకుని కోట్లు గోడలు సంపాదించే వాళ్ళు బీసీ అటు అవుతారు బ్యాక్వర్డ్ తరగదంటే అంటే అర్థం ఏంటి ఆర్థికంగా వెనకబడి ఉన్నటువంటి తరగతులు బ్యాక్వర్డ్ తరగతులు అంటే కానీ వేల కోట్లు లక్ష కోట్లు మూటలు కట్టి అక్రమంగా సంపాదించి నీతిగా సంపాదిస్తే ఓకే వెల్ డన్ వీల్ అప్రిషియేట్ బట్ ఇవన్నీ బీసీల కింద వస్తాయని అనుకోవట్ల బీసీ అంటే మా గోగులు రమ్మ బీసీ అంటే ఇంకా చాలామంది ఉన్నారు ఈ నగరంలో మా పెందుర్తు సీను బీసీఏ అక్కడ ఉన్నాడు ఈ పార్టీ కోసం దాదాపు నా ముప్పై ఐదేళ్ళ నుంచి ఇంతవరకు పదవుల యాక్షలు కష్టపడుతున్నాడు వీళ్ళందరూ బీసీలేగా ఉన్నారు మంచి బీసీలు ఉన్నారు ఇస్తే చాలా స్వాగతిస్తాం నేనే గెలిపించుకొస్తాను